శ్రీకృష్ణాష్టమి వేడుకలు రాధాకృష్ణ వేషధారణలో ఉట్టి కొడుతూ అలరించిన చిన్నారులు. ఘట్కేసర్ మున్సిపల్ యాదవ్ సంఘం భవనంలో అంబరాన్నంటిన జన్మాష్టమి వేడుకలు యాదవ్ సంఘం అధ్యక్షులు రాజబోయిన యాదగిరి యాదవ్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగ యాదవ్ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించినందుకు సంఘ అధ్యక్షునికి మరియు పాలక వర్గానికి జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు అని, దశావతారాలలో ఎనిమిదవ అవతారమైన కృష్ణుని అవతారం కృష్ణుడు యాదవుల ఇళ్లలో పుట్టినందుకు సంతోషంగా ఉందని, ఈ కృష్ణ భగవానుడి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల్ యాదవ్, యాదవ్ సంఘం మాజీ అధ్యక్షులు వేల్పుల రామకృష్ణ యాదవ్, జనరల్ సెక్రటరీ వీరేందర్ యాదవ్, అబ్బసాని పున్నయ్య, ఉల్లి ఆంజనేయులు, మామిళ్ల చిత్తారి యాదవ్, అంబసాని సత్యనారాయణ యాదవ్ మరియు యాదవ్ సంఘం పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
మనవి యాదవుల తరపు నుంచి ధన్యవాదాలు. కృష్ణాష్టమి కృష్ణాష్టమి అష్టమి శుభాకాంక్షలు.
ఆకాంక్షలు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యాదవ సంఘం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. ఈ కృష్ణాష్టమి కార్యక్రమానికి సహకరించిన యాదవ సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంతనే దిగ్విజయంగా ఆ, నిర్వహించాలని కోరుతున్నాము.
స్టార్ట్ స్టార్ట్ మేడం.
వస్తుందా నీడ? కరెక్ట్ వస్తుందా చూడు.
వస్తుందండి.
అందరికీ జన్మాష్టమి, కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలందరికీ. అలాగే మన ఆ, యాదవ్ సంఘం అధ్యక్షులు, యాదవ్ సంఘంలో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి అంగరంగ వైభవంగా జర జరపడం జరిగింది. అధ్యక్షులు మన అబ్బసాన్ మండవీధి యాదగిరి రాజమైన యాదగిరి యాదవ్ గారికి, అలాగే అధ్యక్షులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఈ యాదవ్ సంఘంలో జరుపుకోవడం చాలా విశేషం. ఈ యాదవ్ సంఘం కూడా దినదినార్థము మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉన్నట్టుగా ఎక్కడ లేకుండా ఇక్కడనే ఇంత పెద్దగా ఆ కృష్ణు ఆ కృష్ణుడి
ఆశీస్సులు.
దైవశక్తితోటి మనందరం కలిసి ఇంత పెద్దగా దీన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి ఇంకా అన్ని కార్యక్రమంలో ఆ కృష్ణుడి అందదందరూ మన అందరికీ ఉండాలి. మన అ- అందరం ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి తులతూగాలి. మా యాదవ్ సంఘం, యాదవ్ వాళ్ళ ఇంట్లో ఆ కృష్ణుడు పెరిగినందుకు మేమందరం కూడా ఎంతో ధన్యం చేసుకున్నాము. ఎందుకంటే మన యాదవుల ఇళ్ళల్లోనే ఆ కృష్ణుడు పెరిగి నారాయణమూర్తి అనేటోడు మన ఇంట్లల్లో పెరిగి ఈరోజు దైవశక్తిగా మనకి దర్శనమిస్తుండంటే, అలాంటి దైవశక్తి మన ఇంట్లల్లో పెరిగినందుకు మనం ఎంతో గొప్ప పుణ్యం చేసుకున్నాము. అలాంటి దైవశక్తితోటి మనకు కూడా ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎంతో అభివృద్ధి పదంలో ఆ దైవశక్తి మాకు వెన్నంటే ఉంటూ ఆ కృష్ణుడు నడిపించాలని కోరుకుంటూ జై కృష్ణ.